Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. Chebrolu Kiran పై దారుణమైన సెక్షన్లు. విషయం ఏంటి అంటే, మాజీ తెలుగుదేశం పార్టీ అభిమాని కావచ్చు లేదా ఐటీడీపీ కార్యకర్త కావచ్చు అయినటువంటి ఈ chebrolu kiran ఏదైతే వివాదాస్పదమైన వ్యాఖ్యలు, ఏదైతే ys bharathi గారిని ఉద్దేశించి మరి అనుచితమైన వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యల పైన ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. దాన్ని ఎవరు కూడా సమర్థించట్ల. సరే, దానిపైన అరెస్ట్ చేశారు, కేసులు అనేక రకాల సెక్షన్లు పెట్టారు. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ సానుభూతి పరులు కావచ్చు, ఏ ఒక్కరు కూడా కేసులు పెట్టక ముందే ప్రభుత్వమే దానిపైన ఇమ్మీడియట్గా స్పందించడం కావచ్చు, కేసు పెడడం కావచ్చు, ఇవన్నీ జరిగినాయి. సరే, బ్రహ్మాండంగా చేసింది, సొంత పార్టీ కేడర్నైనా సరే వదిలే పని లేదు అని చెప్పేసి ఒక సంకేతం కూడా వెళ్ళింది అని చెప్పేసి ప్రజలు అనుకుంటూ ఉన్నారు. అఫ్కోర్స్ దానికి సంబంధించి అంబటి రాంబాబు కూడా కొంచెం ఆయన ఏదో చెప్తా ఉన్నారు డ్రామాలు అది ఇది అని, దాన్ని కూడా ఎవరు పట్టించుకోలేదు, అది వేరే విషయం. అయితే ఇక్కడ ఏ సెక్షన్ల పైన కేసు నమోదు చేశారు? ఇప్పుడు ఉదాహరణకి పోసాని కృష్ణమురళి, ఆయన పైన నమోదు చేసిన సెక్షన్లు అయితే ఇదిగో కక్షపూరితంగా చేశారు, అది పెట్టకూడని సెక్షన్ కూడా పెట్టారు అని చెప్పేసి అంటా ఉన్నారు కదా. మరి ఇప్పుడు ఏదైతే ఈ యొక్క chebrolu kiran పైన నమోదు చేసిన సెక్షన్లు పోలీసులు ఏమైనా సరే ఓవర్ యాక్టింగ్ చేశారా? అంతెందుకు, కొన్ని గంటల వ్యవధిలోనే ఇమ్మీడియట్గా ఆయన అరెస్ట్ చేసి పోలీసులు కోర్టు ఎదుట హాజరుపరిచారు. 111 సెక్షన్ కింద కూడా కేసు నమోదు చేశారు. అసలు 111 సెక్షన్ అనేది ఈయన చేసిన వ్యాఖ్యలకి నమోదు చేసే సెక్షనేనా? 111 సెక్షన్ అంటే ఏంటండి? రాజద్రోహం కింద ఎవరికైనా సరే అంత తీవ్రమైన నేరాలు చేస్తే ఆ సెక్షన్ నమోదు అవుతూ ఉంటాయి. సో దానికి ఏంటి అంటే బెయిల్ కూడా వచ్చే పరిస్థితులు ఉండవు. అందు గురించే ఆ 111 సెక్షన్ 111 సెక్షన్ అని చెప్పేసి వాళ్ళ మీద పెట్టారు, వీళ్ళ మీద పెట్టారు. మరి సొంత పార్టీకి సంబంధించిన ఆ కిరణ్ పైన ఈ సెక్షన్ నమోదు చేయటానికి అసలు ఏంటి కారణం? సరే, సొంత పార్టీ ప్రభుత్వం ఆ విధంగా చేసిందని అనటానికి లేదు. కొన్ని పోలీసులు ఏమైనా సరే అత్యుత్సాహంగా ప్రవర్తించారా? ఇప్పుడు చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసేంత దానిలో ఉన్నంత ఇంట్రెస్టు మరి వైసీపీ నాయకులు పట్టుకోవాలి అంటే ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ఇది అందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఎవరిది ఉంది, మరి వైసీపీ వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? అంతెందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి ఏ ఒక్కరినైనా అరెస్ట్ చేశారా? చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, మొన్న మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. సో అదేమిటి అంటే మేము నోటీసులు ఇచ్చాం, ఇంటికి వెళ్ళి అంటించి వచ్చామంటున్నారు. Chebrolu Kiran మాత్రం కొన్ని గంటల వ్యవధిలో అరెస్ట్ చేశారు. ఈయన అరెస్ట్ చేయొద్దని ఎవరు అంటలా, ఈయన అరెస్ట్ చేయండి, అట్ the same time మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా. ఇక్కడ ఈ 111 సెక్షన్ కేసు కింద అసలు ఎట్లా పెడతారు ఏంటి అని చివరికి కోర్టులో హాజరుపరిచిన తర్వాత న్యాయమూర్తి గారు ప్రశ్నించారండి, Chebrolu Kiran పైన అసలు ఈ సెక్షన్లు ఎట్లా వేశారు, వీరు ఏ రకంగా నమోదు చేశారని పోలీసుల పైన ఆగ్రహం. చివరికి మంగళగిరి రూరల్ సిఐ పైన కూడా మరి ఆ విధంగా మీరు ఎట్లా చేస్తారని చెప్పేసి అడగడమే కాకుండా ఎస్పీ గారికి కూడా ఆదేశాలు జారీ చేశారు, మెమో జారీ చేయండి ఆ సిఐ గారికి అని చెప్పేశారు. మరి ఎక్కడుంది లోపం? ఆయన పైన ఆ సెక్షన్లో ఎలా నమోదు చేశారు అని చెప్పేసి అంటున్నారంటే, ఇక సొంత పార్టీ అని కూడా వదలకుండా చేస్తున్నారు అని అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. పైగా ఈ సెక్షన్ల కింద నమోదు చేసినప్పుడు ఆయనకి పడే శిక్ష ఎలా ఉంటుందో తెలుసా? తక్కువలో తక్కువ 10 ఏళ్ళు అన్నట్టుగా ఉంది. 7 సంవత్సరాలు పై మాటే పడుతుంది శిక్ష. 10 లక్షల రూపాయలు అక్కడ ఫైన్ పడుతుంది. 10 లక్షల రూపాయల ఫైన్ లేదా 10 లక్షల రూపాయల ఫైన్తో పాటుగా 7 ఏళ్ళు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. లేదు ఇంకా తక్కువ అంటే ఒక 5 లక్షల రూపాయల జరిమానాతో పాటుగా ఇంకో 5 సంవత్సరాలు జైలు శిక్ష అన్నట్లుగా ఉందట. సో ప్రక్కన Chebrolu Kiran ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇవన్నీ ప్రజలకు అనవసరం కదా. ఎందుకంటే ఆయన స్థితిగతులు చూసుకోకుండా ఎలా మాట్లాడతారో అని కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. సరే, నీకు ఒక పార్టీ అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ వేరే పార్టీ వాళ్ళని ద్వేషించకూడదుగా, విమర్శించాలి. సో ఈ విషయం పైన అక్కడ వైసీపీ ఆ రకంగా వ్యవహరించి మరి వాళ్ళు ఇప్పుడు ఆ కేసును ఎదుర్కొంటా ఉన్నారు. అది కళ్ళ ముందు కనబడతా ఉన్నా కానీ Chebrolu Kiran మరి ఆ వ్యక్తి ఎలా మాట్లాడారు ఏంటో ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఎస్పీ గారు కూడా మీరు ఆదేశాలు ఇట్లా ఆయనకు మెమోలు ఇవ్వండి, ఎస్పీ గారిని సిఐ గారికి మెమో ఇవ్వమండి అని చెప్పేసి న్యాయమూర్తి గారే చెప్పారు. అంటే ఎక్కడుంది ఇక్కడ పోలీసులు వ్యవహరిస్తున్న తీరును చూస్తే తీవ్రమైన అనుమానాలు కదా తావిస్తుంది. ఏ విషయంలో తీసుకున్నా కానీ ప్రతిదానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడా ఉంది అంటే పోలీసుల దగ్గరే ఉంది. అది వాళ్ళని పట్టుకోలేకపోవడంలో, వీళ్ళని పట్టుకుంటంలోను, పెట్టిన కేసు సెక్షన్లు పరంగాను ఇలా ఏ అంశాలు తీసుకున్నా కానీ పోలీసుల వైపు అన్ని వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి. మరి ఆ నెట్వర్క్ ఎక్కడ బిల్డ్ అయింది, ఎవరికి బాగా ఫేవర్గా ఉంది, ఎవరికి యాంటీగా ఉంది? సో మరి దీని అంతని బట్టి అసలు ప్రభుత్వంలోని పెద్దలు ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా దీనిపైన ఉన్నత పోలీస్ అధికారులు కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేసి దీనిపైన చర్యలు తీసుకోవాలి. సో ఏ ఒక్కరు కూడా నేరాలకు పాల్పడకుండా ఉండాలి. మరి ఇదే రకమైన అనుచిత వ్యాఖ్యలు చేసిన గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ పరిస్థితి వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళు మరి వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి? వాళ్ళపైన కూడా ఇదే రకంగా వ్యవహరించాలి కదా.
మరి వాళ్ళపైన కూడా ఆ సెక్షన్ నమోదు చేయాలి. వాళ్ళపైన సెక్షన్ నమోదు చేస్తేనేమో అదిగో కక్షపూరితంగా ప్రత్యర్థి పార్టీని వేధిస్తున్నారంటారు. మరి ఇప్పుడు సొంత పార్టీ వాళ్ళనైనా వదలలేదుగా. మరి దాన్ని బట్టి ఏం చెప్తారు? మరలా ఎక్కడ ఆ అధికార పార్టీకి ఆ పాజిటివ్నెస్ వస్తుందని చెప్పేసి అంబటి రాంబాబు గారు ముందుగానే ఒక ఆయుధాన్ని రెడీ చేసి పెట్టారన్నమాట. చంద్రబాబు నాయుడు గారే డ్రామాలు ఆడిస్తున్నారని. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు అందుకని అరెస్ట్ చేయలేదేమో, డ్రామాలు ఆడిస్తున్నారని అంటారని. ఈ సలహా కూడా అంబటి రాంబాబు ఇచ్చాడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి? సో మాట్లాడితే మైక్ ఉంది కదా అని చెప్పేసి వచ్చేసి ఏది పడితే అది మాట్లాడేస్తా ఉంటే ఒక ప్రక్కన నిజంగా ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా గమనించాలి కదా. ప్రజలతో సంబంధం లేదు, ఇక వాడితో వీడితో ఏడితో సంబంధం లేదు. అఫ్కోర్స్ దీని తర్వాత మరలా ఆ chebrolu Kiran arrest చేసిన క్రమంలో ఏది ఈయన పేరండి, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఏం మాట్లాడేటని కూడా నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ కూడా. సో అందుకనే ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఎవరూ కూడా మీ తాహతను మించో మీ స్థాయిని మించో మాట్లాడి ఇష్టానురీతిగా వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, అన్నీ చూస్తా ఎవరు కూర్చోరు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. సొంత వారు లేదు, పగవారు లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, ఏ ఒక్కరిని ఉపేక్షించే పరిస్థితి అస్సలు కనబడతలా. కాబట్టి ఇప్పటికైనా మీరు మీ కుటుంబం యొక్క పరిస్థితులు వాటికి అనుగుణంగా మీరు ఏ స్థాయిలో ఉండాలో అంతవరకే ఉండి వ్యవహరిస్తే మంచిది. అలా కాకుండా మా పార్టీ అధికారంలో ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు అతను chebrolu Kiran ఏంటి, తెలుగుదేశం పార్టీ అతనే, మరి ఏమయ్యాడు ఇవాళ పూసలు లెక్క పెడతా ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు లబో దీపం అంటా ఉన్నారు. అఫ్ కోర్స్ ఆయనకి మద్దతు తెలిపేవాళ్ళు మద్దతు తెలిపేవాళ్ళు ఉంటారు, యాంటీగా మాట్లాడేవాళ్ళు యాంటీగా ఉంటారు. సో ఇప్పుడు ఆయనకి మద్దతు తెలిపేవాళ్ళు ఏంటి అంటే ఆయన మాట్లాడింది కరెక్ట్ అని కాదు, ఈయన్ని శిక్షిస్తున్నారే అట్ the same time మిగతా వాళ్ళని కూడా శిక్షించాలి కదా, వాళ్ళకి లేని శిక్ష ఇతనికి ఎందుకు పడుతుంది అనేది మాత్రం ప్రశ్నిస్తున్నారు. మరలా ఇక్కడ దీనికి ఏదో కొడుకుటి మీద ఏకలు బిగే వ్యవహారాలు కూడా ఉంటాయి, కొంతమంది ఉంటారనమాట. సో ఈ ప్రకారంగా ఇక్కడ చేబ్రోలు కిరణ్కి సంబంధించిన అంశంలో ఆయన పైన నమోదు చేసిన సెక్షన్లో ఆయన మాట్లాడిన చేసిన వ్యాఖ్యలకి ఆ సెక్షన్లకి సంబంధం ఉందా, లేకపోతే వీళ్ళు కావాలని ఇంకేమైనా అత్యుత్సాహంగా వ్యవహరించారా, లేదా భవిష్యత్తులో ఇంకెవరు ఇలా చేయకూడదని చూస్తున్నారా, లేకపోతే ఇదే సరిదట్టు సడేమి అంటే వైసీపీకి వాసనలు ఇంకా ఉన్న వాళ్ళు ఆ పోలీస్ శాఖల్లో ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు దొరికినప్పుడు కొంచెం ఇక వేసేసేయండి గట్టిగా అని చెప్పేసి అనే ఉద్దేశాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద ఇప్పుడు ఆ సెక్షన్ల వల్ల న్యాయమూర్తి గారు కూడా షాక్ అయ్యి సదరు పోలీస్ అధికారులకి అంటే ఆ సిఐ గారికి కూడా మరి మెమో జారీ చేయాలని చెప్పేసి ఎస్పీ గారికి ఆదేశాలు జారీ చేశారంట. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి పోలీసుల వైఖరి ఎలా ఉంది ఏంటి. మరి అంత అత్యుత్సాహంగా ఇమ్మీడియట్గా ఓ పెద్ద నక్సలైటం లాగా chebrolu Kiran వెళ్ళిపోయి పట్టుకొని అరెస్ట్ చేసేసి అక్కడ నుంచి ఆయన్ని స్టేషన్కి తరలించడం, అక్కడ నుంచి మరలా కోర్టుకు హాజరుపరచడం ఇదంతా జరిగింది. సరే, దీని తర్వాత నెక్స్ట్ కమింగ్ ఎపిసోడ్లో గోరంట్ల మాధవ్ ఆయన తెగింపు ఏంటి అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Chebrolu Kiran పై నమోదు చేసిన ఈ సెక్షన్లకి న్యాయమూర్తి గారే షాక్ అయ్యి సిఐ గారి పైన కూడా చర్యలు తీసుకోండి అని చెప్పేసి చెప్పిన దానిపైన మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.